అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. భగిని హస్త భోజనం అంటే సాక్షాత్తు యమధర్మరాజు తన సోదరికి యమునాదేవికి ఇచ్చిన వరమే ఈ పండుగ. సోదరుల శ్రేయస్సు కోసం ప్రతి సోదరి తప్పనిసరిగా చేయాల్సిన పండుగ. దీపావళి పండుగ తర్వాత ఉత్తరాదిలో బాయ్ దూజ్ అనే పండుగ జరుపుకుంటారు. గుజరాత్లో దీనినే బాయ్ బీచ్ అని కూడా అంటారు. ఏంటి ఈ పండుగ ప్రత్యేకత అంటే సోదరుల క్షేమం కోరుకుంటూ తన చేతితో వంట చేసి తినిపిస్తారు. సోదరులకు బహుమతులు ఇస్తారు. వారి జీవితాంతంగా ఉంటామని చెప్పే ఈ పండుగ రాఖీ లాంటిది. అయితే ఉత్తరాదిలో ఎంతో ఘనంగా జరుపుకునే ఈ పండుగ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారని తెలుసా? అయితే ఇక్కడ బాయ్ దూజ్ అని కాకుండా భగిని హస్త భోజనం అని పిలుస్తారు. దీనినే యమద్వితీయ అని కూడా పిలుస్తారు. ఈ అన్నా చెల్లెల పండుగకు యమదేవుడికి ఉన్న సంబంధం ఏమిటి? ఇక్కడ పెద్దగా ప్రాచుర్యం పొందిన ఈ పండుగ ఎందుకు చేసుకోవాలి? అసలు ఈ గొప్ప ఈరోజు గొప్పతనం ఏంటి? రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చింది అనే విషయాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో భగిని హస్త భోజనం అక్టోబర్ ఇరవై మూడు గురువారం రోజున వచ్చింది. ఈ రోజున ఉదయం పది ముప్పై ఐదు నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు, మరలా సాయంత్రం ఐదు నలభై ఐదు నిమిషాల నుండి రాత్రి ఏడు యాభై ఆరు గంటల వరకు శుభ సమయం ఉందని పండితులు చెబుతున్నారు. ఈ నెల అక్టోబర్ ఇరవై మూడవ తేదీన గురువారం నాడు భగిని హస్త భోజనం వచ్చింది. కార్తీక మాసం రెండవ రోజున కార్తీక శుద్ధ విద్య నాడు భగిని హస్త భోజనం జరుపుకోవాలి. భగిని హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను పిలిచి వారికి ఇష్టమైన భోజనాన్ని వండి పెట్టాలి. దీన్ని భగిని హస్త భోజనం అని అంటారు. భగిని అంటే సోదరి. సో సోదరి చేతుల మీదుగా భోజనం వడ్డిస్తే దాన్ని భగిని హస్త భోజనం అంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసం రెండవ రోజున భగిని హస్త భోజనం నాడు ఎలాంటి విధి విధానాలు పాటించాలి, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయలేని వారు ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం పాపులకు శిక్షలు విధించడంలో ఎంతో బిజీగా ఉండే యముడిని ఆయన సోదరి యమునాదేవి అనేకసార్లు భోజనానికి ఇంటికి రమ్మని పిలిచింది. అయితే పని ఒత్తిడి వల్ల రాలేని యముడు ఒకరోజు దీపావళి పండుగ తర్వాత వచ్చే కార్తీక శుద్ధ విధియ రోజున సోదరి ఇంటికి భోజనానికి వెళ్ళాడట. దాంతో అనుకోకుండా వచ్చిన సోదరుడిని ఎంతో చూసి ఎంతో సంతోషించిన యమునాదేవి సోదరుడికి ఇష్టమైన భోజనాన్ని పెట్టి సంతోషపరిచింది. దాంతో ఏమి వరం కావాలో కోరుకోమని అడగగా ఆమె ఈరోజు ఎవరైతే తమ సోదరులకు స్వయంగా భోజనాన్ని వండి వడ్డిస్తారో వారు యమపురికి రాకుండా వరం కోరిందంట.
ఇక్కడ గొప్ప విషయం ఏమిటంటే, ఆవిడ తన కోసం వరాన్ని కోరుకోమంటే ఆవిడ మాత్రం మన కోసం కోరుకుంది. దాంతో సంతోషించిన యముడు తదాస్తు అని దీవించాడు. ఇది ఈరోజు యొక్క ప్రాశ్చ ప్రాశస్త్యం. ఇంతే కాకుండా మరో కథ కూడా పురాణాల్లో ఉంది. మార్కండేయుడిపై యమపాశాన్ని వదిలిన వదిలినందుకు ఆగ్రహించిన శివుడు తన త్రిశూలాన్ని యముడిపై సంధిస్తే కాపాడుకోవడానికి సోదరి సోదరి ఇంటికి వెళ్ళి దాక్కున్నాడంట. ఆ సందర్భంగా చెల్లెళ్ళు యమునాదేవి అన్నగారి అయిన యముడి దేవు యమదేవుడికి భోజనం పెట్టిందంట. భోజనం చేస్తున్న వారిని వధించడం సరికాదని ప్రాణభిక్ష పెట్టిన శివుడు వెళ్ళిపోయాడంట. ఆ రోజునే భగిని హస్త భోజనంగా జరుపుకుంటారని కూడా చెప్పారు. భగిని హస్త భోజనం అంటే అర్థం ఏమిటంటే, భగిని అంటే సోదరి, హస్త భోజనం అంటే చేత్తో వడ్డించే భోజనం అన్నమాట. కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజున అంటే కార్తీక శుద్ధ విద్య నాడు భూలోకంలో ఉన్న అన్నదమ్ములందరూ తమ అక్కా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా భోజనం చేయాలని, అలా భోజనం చేసిన అన్నదమ్ములకు అలాగే భోజనం వడ్డించిన అక్క చెల్లెలకు ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదించమని యమునాదేవి వరం అడిగింది. అప్పుడు యముడు యమధర్మరాజు ఎంతో సంతోషించి తదాస్తు అని వరం ఇచ్చి, ఎవరైతే ఈ హస్త భగిని హస్త భోజనాన్ని జరుపుకుంటారో అలాంటి వారికి అపమృత్యు దోషాలు లేకుండా ఉంటాయని, భోజనం వడ్డించిన అక్క చెల్లెలు ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటారని వరాలు ఇచ్చాడంట. ఇక అప్పటి నుండి కార్తీక మాసం రెండవ రోజున ఈ భగిని హస్త భోజనం జరుపుకోవాలి అని ఒక ఆచారం మొదలైంది. కాబట్టి ఇంత పవిత్రమైన భగిని హస్త భోజనం నాడు అక్టోబర్ ఇరవై మూడవ తేదీన ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ప్రేమగా ఇంటికి పిలిచి ఆహ్వానించండి. సొంత అన్నదమ్ములు లేనివారు మీరు ఎవరైతే సోదరులుగా భావిస్తారో అలాంటి వారిని ఆహ్వానించి భోజనం పెట్టవచ్చు. మధ్యాహ్నం సమయంలో కానీ రాత్రి సమయంలో కానీ భోజనాన్ని ఆహ్వానించండి. ఇంటికి వచ్చే అన్నదమ్ములు తమ సోదరికి ఏదైనా బహుమతి తీసుకురావాలి. ఇక ఆడపిల్లలందరూ స్నానం చేసి మీ సోదరులకు ఇష్టమైన భోజనాన్ని వండి సిద్ధం చేసుకోండి. బయట నుండి ఆహారం తీసుకురాకూడదు. స్వయంగా అక్క చెల్లెలు వండిన భోజనాన్నే అన్నదమ్ములకు వడ్డించాలి. అయితే భోజనం వడ్డించే ముందు మీ అన్నదమ్ములను ఇంటికి రాగానే వారికి కుంకుమ బొట్టు పెట్టి హారతిచ్చి ఏదైనా మిఠాయి తినిపించి అక్క చెల్లెలు తమ సోదరులను ఆశీర్వదించాలి. అలాగే అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ తమ సోదరికి బహుమతిగా పసుపు, కుంకుమలు, గాజులు అలాగే చీరను తీసుకువెళ్ళి బహుమతిగా ఇస్తే మీ సోదరి మాంగళ్య బలం పెరుగుతుంది. ఇక తన ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగానే జీవిస్తుంది. ఇక సాక్షాత్తు యమధర్మరాజు ఇచ్చిన ఒక అందమ అద్భుతమైన వరం ఈ విధంగా హారతి ఇచ్చి మీ అన్నదమ్ములకు ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేతుల మీదుగా వడ్డించండి. అరటాకు పైన ఒక విస్తరాకు వేసి ముందుగా ఏదైనా తీపి పదార్థం వడ్డించి తర్వాత రెండు రకాల కూరలను, పప్పు అలాగే పచ్చడి వేసి తర్వాత అన్నం వడ్డించండి. పెరుగు కూడా తప్పనిసరిగా ఉండాలి. కంచం కుడి వైపున మంచినీళ్ళు పెట్టకండి. ఈ విధంగా భోజనం వడ్డించాలి. అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత విస్తరాకును ముడవకూడదు. ఆ ఎంగిలి విస్తరాకు అక్క చెల్లెలు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని, అన్నదాతకు కూడా అంత పుణ్యం రాదని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. అయితే మీ అన్నదమ్ములు భోజనం తినే ముందు తప్పనిసరిగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలాగే తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చొని భోజనం చేయాలి. భోజనం చేసేవారు మధ్యలో లేవకూడదు. సొట్టలు ఉన్న కంచంలో భోజనం వడ్డించకూడదు. అయితే భోజనం చేసే అన్నదమ్ములు పొరపాటున కూడా నిలబడి భోజనం చేయకూడదు. అలాగే అన్నం తినేటప్పుడు వంట బాగోలేదని, ఉప్పు కారాలు ఎక్కువయ్యాయని అసలు అనకండి. మరీ ముఖ్యంగా ఒడిలో కంచం పెట్టుకొని భో భోజనం చేయకూడదు. అలాగే మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. నేలపైన ఒక చాప వేసుకొని ఆ చాపపై కూర్చొని భోజనం చేయాలి. ఈ విధంగా ఈ భగిని హస్త భోజనం నాడు పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ సోదరులకు ప్రేమగా భోజనం పెట్టండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబం ఆయుష్ పెరుగుతుంది. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. తద్వారా ఈ కార్తీక మాసం అంతా పూజలు చేసినంత ఫలితం దక్కుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు ఖచ్చితంగా ఒక్క పూట ఉపవాసం ఉండాలి. ప్రతి కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి శివాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి.
ఈ మూడు రోజులు చాలా పవిత్రమైనవి. నవంబర్ ఒకటవ తేదీన కార్తీక ఏకాదశి వచ్చింది. ఈ కార్తీక ఏకాదశి నాడు యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేలుకుంటాడు. కాబట్టి నవంబర్ ఒకటవ తేదీన కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించాలి. ఇంట్లో దీపారాధన చేసి ఏదైనా విష్ణు దేవాలయాలకి వెళ్ళండి. అలాగే నవంబర్ రెండవ తేదీన క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది. ఈ ద్వాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను విష్ణుమూర్తిగా భావించి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించి పూజ చేసుకోండి. ఇక కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అని అంటారు. నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించారు. ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా దీపారాధన చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజుల్లో తప్పనిసరిగా పూజ చేసుకోండి. అలాగే మన పురాణాల్లో ప్రకారం ఈ కార్తీక మాసం నెల రోజులు నది స్నానాలు చేయాలట. కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో ప్రతిరోజు నది స్నానాలు చేయడం కుదరదు. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు నీటిలో కొంచెం పసుపు వేసుకొని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. పుణ్యనదులు స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇక ఈ నెలల్లో చేసే ఉపవాసాలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం నాడు స్త్రీలు తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుందంట. అక్టోబర్ ముప్పైవ తేదీన ఈ కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరిని శివుడిని పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండి శివాలయాల్లో దీపాలు వెలిగించి వెలిగించండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక ఈ నెలల్లో చేసే వన భోజనాలకు ఇంకా విశిష్టత ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ కుటుంబం అంతా కలిసి వన భోజనాలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో తప్పనిసరిగా బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. అన్నదానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంతే పుణ్య ఫలితం దీపదానం చేస్తే దక్కుతుంది. ఇక ఈ కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ ఇరవైవ తేదీన పోలీస్ వర్గంగా వర్ జరుపుకుంటారు. ఈ పోలీస్ వర్గం వర్గం నాడు నదుల్లో దీపాలు వదలాలి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో దీపాలు వదిలితే ఈ మాసంలో చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు సంపూర్ణ పుణ్య ఫలితం దక్కుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.